అన్న ఇప్పుడు మేము చేసేది అల్యూమినియం కబోర్డ్స్ అన్న మనకి.
Okay.
ఇది స్టార్టింగ్ రేంజ్ ప్రైస్ ఇది. మీకు ఇందులో బాక్స్ వర్క్ చేస్తాము మనము, ఫ్రేమ్ వర్క్ చేస్తాము, అన్నీ చేస్తాం అన్న. ఒకవేళ మీవే సెల్ఫ్లు వేసి ఆల్రెడీ గోడతోనే సెల్ఫ్లు కట్టి ఉన్నాయి అనుకోండి అన్న, మీకు కాస్ట్ తక్కువలో అయిపోతుంది. ఇప్పుడు పర్ ఫ్లాట్ వచ్చి మీకు one point two lakh to one point three lakh లోపలనే అయిపోతుంది. నాకైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తామన్న ఏమున్నా కానీ. ఆర్డర్ ఇస్తే ఇప్పుడు ఈ ప్రొఫైల్ మోడల్ వచ్చి ఒక ఫోర్ డేస్లో సైట్ కంప్లీట్ అయిపోతుంది అన్న. ఫ్లాట్ మొత్తం రెడీ ఉండి పెయింటింగ్ వర్క్, టైల్ వర్క్ అంతా రెడీ అయిపోయినాకనే మమ్మల్ని పిలవాలి మీరు. మేము సర్వీస్ ఛార్జ్, కొటేషన్ ఇచ్చినందుకు ఛార్జెస్ ఇవన్నీ ఏం తీసుకోము మేము. ఇప్పుడు ఇది మోడలర్ బాస్కెట్స్ అన్న, సిక్స్ బాస్కెట్ సెట్ వస్తుంది మన దగ్గర. త్రీ బాస్కెట్ సెట్ వస్తే సిక్స్ బాస్కెట్ సెట్ వస్తుంది మన దగ్గర. మీకు ఇవన్నీ మార్బుల్ ఫినిషింగ్, ఇదంతా ప్లెయిన్ ఫినిషింగ్, ఇదంతా గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది మీకు. ఏ కలర్ అంటే ఆ కలర్ చాయిస్ చేస్తాం మేము.
హాయ్ వ్యూయర్స్, ఈ రోజు ఈ వీడియోను ఎస్ఎస్ ఫ్యాబ్రికేటర్స్ సికింద్రాబాద్ నుంచి ఈ వీడియో అనేది షేర్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అల్యూమినియం ఇంటీరియర్ వర్క్ చేయడంలో వీళ్ళు స్పెషలిస్ట్. అంతేకాదు, మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ ప్రైస్ లోనే చేస్తారు. మీ హోమ్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ ఎక్కడైనా కానీ కంప్లీట్ అల్యూమినియం ఇంటీరియర్ వర్క్ అయితే వీళ్ళు చేస్తారు. One B H K, two B H K, three B H K, four B H K, individual houses, villas, ఇలా ఎటువంటి కేటగిరీ హౌసెస్ కానీ ఆఫీసెస్ అయినా కానీ కంప్లీట్ అల్యూమినియంతో కావలసిన ఇంటీరియర్ వర్క్ చేసి ఇస్తారు. అది లో బడ్జెట్ లోనే. వీళ్ళు చేసే ఇంటీరియర్ వర్క్స్ అన్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలి అంటే వీళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ లింక్ ను కూడా కింద డిస్క్రిప్షన్ లో పొందుపరచాం, గమనించండి. వీళ్ళ వర్క్ అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఎలా ఉంటాయో వాళ్ళ మాటల్లోనే డీటెయిల్ గా తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి.
Welcome to A P channel. Shravan గారు, ఈరోజు మాకు ఎలాంటి ఇంటీరియర్ డిజైన్ చూపిస్తున్నారు?
అన్న ఇప్పుడు మేము చేసేది అల్యూమినియం కబోర్డ్స్ అన్న మనకి.
ఓకే.
ఇది స్టార్టింగ్ రేంజ్ ప్రైస్ ఇది. మీకు ఇందులో బాక్స్ వర్క్ చేస్తాము మనము, ఫ్రేమ్ వర్క్ చేస్తాము, అన్నీ చేస్తాం అన్న. ఇప్పుడు మీకు బాక్స్ వర్క్ అంటే ఓపెన్ డోర్స్ ఇట్లా వచ్చేసి లోపల సెల్ఫ్స్ వస్తాయి. సెల్ఫ్ కూడా మాదే ఉంటుంది బాక్స్ వర్క్ అయితే. మీకు ఇది ఒక్కొక్క సెల్ఫ్ వచ్చి ఒక sixty five to fifty five kgs వరకు ఆపుతుంది మనకి వెయిట్.
వెయిట్
ఇది స్టార్టింగ్ రేంజ్ మనకి. ఇందులో మీరు ఓపెన్ డోర్, ఇందులో షీట్స్ చేంజ్ అవుతాయి, ఈ కలర్ ఫ్రేమ్ కలర్ చేంజ్ అవుతుంది. ఈ షీట్ బదులు ప్లెయిన్ షీట్ వేసుకుంటే ఇంకా కొంచెం తక్కువ అవుతుంది. ఆల్రెడీ తక్కువనే ఉంటుంది మనకి. ఇప్పుడు ఇది రెంటెడ్ ఫ్లాట్ వాళ్ళకి అట్లా మీకు వేసుకోవచ్చు. ఇది ఏంటంటే మీకు ఇంజెస్ ఇంజెస్ కూడా ఇందులోనే కలిసిపోతుంది కలర్లో.
ఒక కలర్ మ్యాచింగ్ కూడా ఉంది అయితే.
మీకు ఈ షీట్ ప్లేస్లో మీకు మిర్రర్ కావాలన్నా మిర్రర్ కూడా చేస్తాం. మీకు మీరు ఇక్కడ చూసిరు అనుకోండి, మిర్రర్ కూడా పెట్టినాం మేము.
మిర్రర్ ఇదే కాస్ట్ ఉంటుంది.
సేమ్ ఇదే కాస్ట్. మీరు షీట్ తీసుకొని మిర్రర్ తీసుకోండి, ఏది ఉన్నా సేమ్ కాస్ట్ ఉంటుంది మనకి. మీకు సౌండ్ అనేది కూడా ఏం రాదు. కొంచెం మంది ఏంటంటే అల్యూమినియంలో సౌండ్ వస్తుంది, మీకు రస్ట్ ఏమైనా వస్తుందా అని అడుగుతారు, కానీ సౌండ్ రస్ట్ అనేది ఏం రాదన్న మనకి. లైట్ మ్యాగ్నెట్ సౌండ్ వస్తుంది డోర్లో. మీకు హ్యాండిల్ కనిపిస్తే మీకు హింజెస్ కనిపిస్తే అంతే తేడా ఉంటుంది మీకు.
ఓకే.
మీకు ఇందులో ఇప్పుడు గ్లాస్ ప్లేస్లో షీట్ షీట్ కూడా వేసినాం.
కబోర్డ్స్
షీట్ వేసినాక లోపల సెల్ఫ్ కూడా వేసినాం మీకు సేమ్ కలర్లో. మీకు వెయిట్ అయితే బాగానే ఆపుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ చిన్న సెల్ఫ్ వచ్చి థర్టీ ఫైవ్ కేజీస్ వరకు ఆపుతానా.
ఎన్ని ఎన్ని కిలోల దాకా?
పెద్ద సెల్ఫ్ ఉన్నదనుకోండి, మధ్యలో ఒక సపోర్ట్ ఇస్తాము, సిక్స్టీ ఫైవ్ కేజీస్ వరకు ఆపుతుంది మీకు. ఏంటంటే స్టార్టింగ్ స్టాండర్డ్ రేంజ్ అనేది మనకి. ఇప్పుడు పర్ గ్లాస్ కావాలంటే గ్లాస్ కూడా ఇట్లా మిర్రర్ ఇస్తాం మీకు, షీట్ అంటే షీట్ ఇస్తాము.
వీటికి గ్లాస్ కావాలంటే గ్లాస్ ఇస్తారా?
వేరే గ్లాస్ ఇప్పుడు line glasses, tinted glass, brown glass, ఏ గ్లాస్ అంటే అది ఇస్తాం అన్న మనకి. ఇది కిచెన్లో వాడుకోవచ్చు, బెడ్రూమ్లో వాడుకోవచ్చు. మీరు ఇప్పుడు ఇదే లైన్ గ్లాస్ వేసిరు అనుకోండి, ఇది కిచెన్లో వాడుకోవచ్చు. ఇదే మీరు బెడ్రూమ్లో వేసి మిర్రర్ వేసిరు అనుకోండి, బెడ్రూమ్లో కూడా వాడుకోవచ్చు మీరు. మీకు ఇందులోనే ఇది ఓపెన్ డోర్స్ అన్న. ఇప్పుడు ఈ స్లైడింగ్ మీకు స్లైడింగ్ మీకు ఇట్లుంటుంది మీకు చూడడానికి. మీకు సౌండ్ అనేది ఏం రాదు, మీరు చూడండి కావాలంటే సౌండ్ అనేది మీకు ఏం రాదు. మీకు వీల్ సౌండ్ లైట్గా వస్తుంది మీకు. మీకు ఇంకోటి ఏంటంటే ఇందులో కూడా సెల్ఫ్ వేసుకోవచ్చు మీరు.
సెల్ఫ్.
ఒక కొంచెం ఎక్కువ రేట్ అవుతుంది మీకు. ఒకవేళ మీవే సెల్ఫ్లు వేసి ఆల్రెడీ గోడతోనే సెల్ఫ్లు కట్టి ఉన్నాయి అనుకోండి అన్న, మీకు కాస్ట్ తక్కువలో అయిపోతుంది. ఇప్పుడు పర్ ఫ్లాట్ వచ్చి మీకు one point two lakh to one point three lakh లోపలనే అయిపోతుంది.
ఓకే.
ఒకవేళ మీకు మోడ్యులర్ కిచెన్లో సిక్స్ బాస్కెట్స్ ఉంటాయి, ఆ బాస్కెట్ సెట్ కావాలనుకోండి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వరకు అవుతుంది. ఒకవేళ వచ్చి మేము కొటేషన్ ఇస్తే మీకు ఒక టెన్ థౌసండ్ అప్రాక్స్ అటు ఇటు అవుతుంది అంతే మీకు. ఇందులో మీరు ప్లెయిన్ షీట్ వేసుకున్నారు అనుకోండి ఇంకా తక్కువలో అయిపోతుంది మీకు. ప్లెయిన్ షీట్ వేసుకుంటే తక్కువలో అయిపోతుంది. ఒకవేళ మనకి కొత్త లుక్ మార్బుల్ షీట్ కావాలంటే ఇట్లా కూడా వస్తుంది మీకు. బ్లాక్ మార్బుల్ అల్యూమినియంలో నడిచేది ఎక్కువ అంటే బ్లాక్ మార్బుల్ ఒకటి నడుస్తుంది.
క్యాట్లాగ్ ఉందా అండి?
క్యాటలాగ్స్ ఉన్నాయన్న, మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు ఇదైతే యూస్ కానీ స్టార్టింగ్ రేంజ్ ఇది. ఇప్పుడు ఇది పర్ ఫ్లాట్ వచ్చి మీకు one point five to one point three lakh వరకు అవుతుంది. ఇందులో సెల్ఫ్లు లేవు కాబట్టి మొత్తం సెల్ఫ్లు మేమే చేసినాం. కస్టమర్ సెల్ఫ్లు చేసి ఇమ్మన్నాడు, మేము చేసినాం.
ఓకే. సో శ్రావణ్ గారు వారంటీ ఏమైనా ఇస్తున్నారా?
వ్యారంటీ అంటూ ఇప్పుడు ఏం లేదన్న, వ్యారంటీ ఇస్తాం మేము. ఆ వ్యారంటీ కూడా దేనికి ఇస్తామంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంజిష్ వచ్చింది అన్న, మీకు వ్యారంటీ మీకు డోర్లో అయితే ఏ ప్రాబ్లం ఎప్పటికీ రాదు మీకు. మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వ్యారంటీ ఇస్తాం మనం. ఇంజిష్ కూడా మనం ఫుల్ లెంత్ ఇస్తాం మనము.
ఫిఫ్టీన్ ఇయర్స్.
మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా అని డోర్ ఇట్లా ది ఇప్పుడు మీరు రఫ్ అండ్ టఫ్ వాడారు అనుకున్నాను, డోర్ దిగే ఛాన్సెస్ ఉంటుంది. ఆ డోర్ వచ్చి మేము మళ్ళీ స్క్రూస్ కొంచెం కొత్త స్క్రూస్ వేసి కొంచెం బెండ్ చేంజ్ చేసినాం అనుకోండి, మళ్ళీ మీకు వస్తుంది. కానీ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాం మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు. మిగతా అంతా మేమే చూసుకుంటాం ఏమన్నా ఉంటే మీకు.
ఓకే,
స్లైడింగ్లో కూడా అంతే వస్తుంది మీకు. స్లైడింగ్లో మీకు మా అంటే లాక్ ఒకటి పోతుంది అంతే. ఎప్పుడన్నా మీకు రఫ్ అండ్ టఫ్ వాడితే వీల్స్ ఒకటి మీకు ప్రాబ్లం వస్తుంది వస్తే ఆ వీల్స్ కూడా వాడే బట్టి ఉంటుంది. మనకైతే ఫిఫ్టీన్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తామన్న ఏమున్నా కానీ. ఇంకోటి ఏంటంటే తక్కువలో అయిపోతాయి మనకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్. మీకు ఒకవేళ ఇంకా కాస్ట్ పెడతాము, ఎక్స్పెన్సివ్ పెడతాం మేము అని అనుకుంటే మీకు సాఫ్ట్ క్లోజ్, ఆటో క్లోజ్ కావాలంటే అది కూడా చూపిస్తాం. పక్క రూమ్లో ఉన్నాయి, ఒకసారి రండి చూపిస్తాను.
ఒకసారి చూపించండి అన్న.
ఓకే
ఇదే మోడల్ అన్న,
అన్న, ఇప్పుడు ఇది మనకు వచ్చేసి ప్రొఫైల్ మోడల్ అంటారు మీకు. అది ఏంటంటే మీకు సాఫ్ట్ క్లోజ్ లేదు, మీకు ఇంజిష్ మ్యాగ్నెట్స్ హ్యాండిల్స్ కనిపిస్తాయి మీకు. ఇందులో మీకు ఏం కనిపించాయి మీకు. ఈ స్లైడింగ్ సిస్టమ్ ప్రొఫ్ సెక్షన్ కూడా మీకు చిన్న వస్తుంది.
స్లైడింగ్ మొత్తం.
ప్రొఫైల్ మోడల్ అంటే మీకు మార్కెట్లో గుర్తుపడతారు ఎవరన్నా. మీకు సాఫ్ట్ క్లోజ్ ఉంటుంది, అదే అదే క్లోజ్ అయిపోతుంది మీకు. మీకు ఇది ఏంటంటే మీకు హ్యాండిల్, ఇది హ్యాండిల్ ఇట్లా లోపలికి వెళ్ళిపోతే స్క్రూస్ అనేవి ఏం కనిపించాయి మీకు.
మీకు ఇదంతా ప్రొఫైల్ మోడల్ స్లైడింగ్ ఇట్లా వస్తుంది. మీకు ఒకవేళ ఓపెన్ డోర్ కావాలనుకుంటే టాప్లో వస్తుంది మీకు. ఓపెన్ డోర్ ఇట్లా పెట్టుకోవచ్చు మీకు. మీకు చూడండి సాఫ్ట్ క్లోజ్ ఉంటాయి టోటల్ మీకు, ఆటో క్లోజ్ అవుతాయి మీకు ఇవన్నీ. ప్రొఫైల్ హ్యాండిల్ కూడా మీకు ఇందులోనే కలిసిపోతుంది మీకు. మీకు ఒకవేళ ఇదే స్లైడింగ్లో మీకు గ్లాస్ పెట్టుకుంటాము, మిర్రర్ పెట్టుకుంటాము అన్నారు అనుకోండి, ఇందులో పెట్టుకోవచ్చు. ఏంటంటే ఇందులో హ్యాండిల్ డైరెక్ట్ దీనికి ఇచ్చేస్తాం కాబట్టి మిర్రర్కి ఏం హోలే హోల్ వేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే,
అప్పుడు మీకు హ్యాండిల్ డైరెక్ట్ దీనికి వస్తాయి కాబట్టి మీరు ఇందులో మిర్రర్ పెట్టుకోవచ్చు, అవసరం లేకపోతే షీట్ కూడా పెట్టుకోవచ్చు మీకు.
డైరెక్ట్ హ్యాండిల్ ఇచ్చేస్తారు.
వైట్ మార్బుల్ ఇది ఎక్కువ నడుస్తుంది మీకు ప్రొఫైల్లో. మీకు వైట్ మార్బుల్ ఒకటి ఎక్కువ నడుస్తుంది. దీంట్లో కూడా చేంజెస్ వస్తాయి మీకు, కలర్ చేంజ్, మార్బుల్ ఫినిషింగ్ అవన్నీ వస్తాయి. మీరు చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇది కొత్త మోడల్, ఇది marble white and yellow marble. ఇది మీకు బాక్స్ టైప్ చేసినాం ఇక్కడ, మొత్తం సాఫ్ట్ క్లోజ్ ఉంటుంది మీకు. మీకు చూడనీకే మంచిగా అనిపిస్తుంది. మార్బుల్ ఫినిషింగ్ కూడా మంచిగానే ఉంటుంది మీకు. హ్యాండిల్ కూడా ఇందులోనే కలిసిపోతుంది.
ఇవే కాస్ట్ ఉంటుందండి.
ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు suppose one point five lakh to one point eight lakh అయింది అనుకోండి, ఇది మీకు two point five to two point eight lakh వరకు మధ్యలో అవుతుంది మీకు విత్ బాస్కెట్స్తో.
ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజులు చేస్తారండి?
ఆర్డర్ ఇస్తే ఇప్పుడు ఈ ప్రొఫైల్ మోడల్ వచ్చి ఒక ఫోర్ డేస్లో సైట్ కంప్లీట్ అయిపోతుంది అన్న. ఫ్లాట్ మొత్తం రెడీ ఉండి పెయింటింగ్ వర్క్, టైల్ వర్క్ అంతా రెడీ అయిపోయినాకనే మమ్మల్ని పిలవాలి మీరు.
సో శ్రావణ్ గారు ఫస్ట్లో చూపించారు కదా, అది ఎన్ని రోజులు అవుతుంది?
అవును, అది వచ్చేసి మనకు three days two and half days ఒక ఫ్లాట్ అయిపోతా అన్న. మీరు టోటల్ సైట్ అంతా రెడీ ఉన్నాకనే మమ్మల్ని పిలవండి, మేము వచ్చి కొటేషన్ ఇస్తాం. మీకు ఓకే అనుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ అయిపోతుంది. మేము సర్వీస్ ఛార్జ్, కొటేషన్ ఇచ్చినందుకు ఛార్జెస్ ఇవన్నీ ఏం తీసుకోము మేము. డైరెక్ట్ వస్తాం, కొటేషన్ ఇస్తాం, మీకు వర్క్ నచ్చితే ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది నెక్స్ట్ డే. మీకు ఇందులో మీకు గ్రే మార్బుల్ కూడా వచ్చిందన్న ఒకటి కొత్త ఫినిషింగ్.
ఓకే శ్రావణ్ గారు,
ఇప్పుడు ఇది కూడా షీట్ మీకు బాగా నడుస్తుంది మీకు. ఇది కొత్త వన్ మంత్ అయింది వచ్చేది ప్రోడక్ట్ మీకు.
వన్ మంత్.
బాక్స్ వర్క్ ఇది మీకు సెల్ఫ్ పాత దాంట్లో చూస్తే మీకు సెల్ఫ్ ఏమో వేరే వేరే మోడల్ లెక్క వస్తుంది. ప్రొఫైల్ అనేమో మీకు షీట్ కూడా కవర్ అయిపోతుంది అన్న మీకు. ఇందులో ఈ షీట్ అనేది బయటికి కనిపించదు, ప్రొఫైల్ మోడల్లోనే వస్తాయి సెల్ఫ్ కూడా. ప్రొఫైల్ మోడల్ చేయించుకుంటే మీకు ప్రొఫైల్ మోడలే సెల్ఫ్ వస్తుంది.
ఓకే
ఇది కూడా మీకు షీట్ కూడా మీకు బాగానే ఆపుతుంది మీకు సెల్ఫ్ కూడా అన్న.
శ్రావణ్ గారు, డెప్త్ ఎన్ని ఇంచెస్ దాకా వేసుకోవచ్చు?
అన్న ఇప్పుడు డెప్త్ సెల్ఫ్ వచ్చి మ్యా ఇప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ నుంచి స్టార్ట్ ఉంటుంది అన్న. మీకు డెప్త్ ట్వంటీ ఇంచెస్ వరకు కూడా వేసుకోవచ్చు. మీకు Depth twenty inches వరకు కూడా వేసుకోవచ్చు.
Twenty inches.
మీకు ట్వెల్వ్ ఇంచెస్ వరకు వేసుకుంటే బాక్స్ అవుట్లుక్ మంచిగా వస్తుంది మీకు. ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ట్వెల్వ్ ఇంచెస్ అన్న మీదేమన్నా సీనరీ పెట్టుకోనికే మేము ఇట్లా పెట్టినాము.
కాస్ట్ ఎలా ఉంటుందండి?
కాస్ట్ మీకు ఇది అదే అన్న, ఇప్పుడు two point five to two point eight lakh వరకు అవుతుంది. ఒకవేళ మీ ఫ్లాట్ ఏరియా చిన్నది, ఎస్ఎఫ్టీ చిన్న ఫ్లాట్ సైజ్ మీకు చాలా చిన్నది అనుకుంటే మీకు one point five lakh to one point eight lakh వరకు కూడా అయిపోతుంది ఫ్లాట్. ఇది ఒకవేళ వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ లోపు అయిపోయింది అనుకోండి, అది వన్ ల్యాక్ నుంచి ఎయిటీ థౌసండ్ లోపు కూడా అయిపోతుంది ఒక ఫ్లాట్. మేము ఏమున్నా లో బడ్జెట్లో చేస్తాం వర్క్, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఇస్తాం మనకి.
Fifteen years
ఇప్పుడు మీరు ఇందులోనే క్రాకరీ యూనిట్ టైప్ అంటారు చాలామంది.
proper.
ఇప్పుడు ఇందులో బ్రౌన్ గ్లాస్ పెట్టినాం మీకు. మీకు అవుట్లుక్ చూస్తే మంచిగా వస్తుంది మీకు. సాఫ్ట్ క్లోజ్ సౌండ్ అనేది కూడా మీకు ఏం రాదు, చూసుకోండి.
అవును, ఏం రావట్లేదు sound.
Sound అనేది ఏం రాదన్న, టోటల్ సాఫ్ట్ క్లోజ్ ఉంటుంది మనకి. మనకి ఏమున్నా అని మీరు కస్టమర్స్ ఎట్లా అంటే మొత్తం సైట్ అంతా రెడీ ఉన్నది, టైల్స్ వర్క్ అయిపోయింది, పెయింటింగ్ వర్క్ అయిపోయింది, మీ వర్క్ ఒకటే లేట్ అనే టైంలోనే పిలవండి అన్న మనకి.
Okay
అట్లయితే మీకు ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం, వర్క్ కూడా మీకు ఇమీడియట్గా చెప్పేస్తాం. మీరు ఇప్పుడు పిలిచి సపోజ్ ఒక వన్ వీక్ ట్వంటీ డేస్ తర్వాత మీరు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయండి అన్నారు అనుకోండి, వర్క్ కొంచెము రేట్ కొంచెం డిఫరెన్స్ అయిపోతాయి అప్పటికి ఇప్పటికి. మీకు ఇంకోటి ఇందులో ఫోల్డింగ్ టేబుల్ కూడా వస్తుంది నా ప్రొఫైల్ మోడల్లో.
okay folding.
అన్న ప్రొఫైల్ మోడల్లో ఫోల్డింగ్ టేబుల్ ఇప్పుడు ఇట్లా ఉంటుంది జూన్కి.
ఓకే,
ఇప్పుడు ఇట్లా అయిపోతుంది మీకు. ఇందులో మీరు ఒక thirty five to forty kgs వరకు పెట్టుకోవచ్చు. ఇది దేనికంటే మీకు ironing చేసుకోనీకి, ఐరన్ చేసుకోనీకి, ఏమన్నా బట్టలు పెట్టుకోనీకి మీకు ఇది మంచిగా ఉంటుంది.
thirty five
మీకు స్టడీ టేబుల్ టైప్ యూజ్ చేసుకోవచ్చు. మీకు
సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు అట్లా.
సిస్టమ్ ఇట్లా పెట్టుకోవచ్చు. మీకు షీట్ కూడా కలర్ చాయిస్ ఉంటుంది, మన ఇష్టం. మీకు షీట్ ఒక డిజైన్లో ఒక ఫిఫ్టీన్ కలర్స్, ప్లెయిన్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కలర్స్ ఉంటాయన్న మనకి.
Fifteen twenty colours.
మీకు ప్లెయిన్లో తీసుకుంటే కొంచెం కాస్ట్ తక్కువలో అయిపోతుంది, డిజైన్ తీసుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది మీకు అంతే అన్న.
శ్రావణ్ గారు నెక్స్ట్ ఏం?
ఇప్పుడు మీరు ఇవన్నీ చూసిర్రు కదా, ఇప్పుడు టీవీ యూనిట్ ఇది మీరు టీవీ యూనిట్ చూసుకోవచ్చు. ఇది డైరెక్ట్ వాల్కి స్టిక్ చేసేస్తాం, పేస్ట్ చేస్తాం సిలికాన్తో మీకు. మీకు ఇందులో మీకు ఈ grey marble sheet, white and yellow sheet మీకు కాంబినేషన్ మంచిగా ఉందని చెప్పేసి మేము పెట్టినాం అన్న ఇక్కడ.
ఓకే,
మీకు ఇది బాక్స్ టైప్ చేసినాం, లోపల ఒక సెల్ఫ్ ఇచ్చినాం మీకు. మీకు ఒకవేళ ఇది ఓపెన్ డోర్ కాకుండా మీకు స్లైడింగ్ కావాలన్నా స్లైడింగ్ చేస్తాం, ఓపెన్ డోర్ కావాలన్నా ఓపెన్ డోర్ చేస్తాం. టీవీ యూనిట్కి ఏంటంటే మీకు ఓపెన్ డోర్ కొంచెం లుక్ మంచిగా వస్తుంది, మీకు అవుట్లుక్ మంచిగా వస్తుంది మీకు. మీకు ఇక్కడ గ్రే మార్బుల్ వేసినాం, ఇది కొత్త కలర్ ఇది మీకు డిజైన్లో. ఈ T V unit, sliding, open doors, double bedroom, modular kitchen ఇదంతా కలిపి మీకు two point five to two point eight వరకు అవుతుంది అన్న ప్రొఫైల్ మోడల్ కావాలనుకుంటే. ఏంటంటే దీని దానికి మీకు డిఫరెన్స్ ఏంటంటే సాఫ్ట్ క్లోజ్ వస్తుంది మీకు, అది సాఫ్ట్ క్లోజ్ రాదు, ఫుల్ ఇంజిష్ వస్తాయి, హ్యాండిల్ వస్తుంది, మ్యాగ్నెట్స్ వస్తాయి మీకు.
సాఫ్ట్వేర్.
కొంచెం స్క్రూస్ లైట్గా కనిపిస్తాయి మీకు. సెక్షన్ కూడా మీకు తక్కువలో తక్కువ ఉంటుంది, మీకు థిక్నెస్ తక్కువ ఉంటుంది మీకు. దూరం నుంచి ఉన్నికే మీకు మొత్తం టోటల్ అవుట్లుక్ మంచిగా వస్తుంది. అది కొంచెం సెక్షన్స్ కనిపిస్తాయి అంతే మీకు. అంతని షీట్స్ అయితే రెండిట్లో సేమ్ షీట్ వాడతాం, మెటల్ కూడా సేమ్ మెటల్ ఉంటుంది, కొంచెం చేంజెస్ ఉంటుంది మెటల్, హార్డ్వేర్ కూడా చేంజెస్ ఉంటుంది మీకు. అన్న ఇప్పుడు టీవీ యూనిట్ చూసిరు కానీ మీకు కిచెన్ ఒకసారి చూపిస్తాను రండి, కిచెన్ లోపల ఉన్నది అన్న.
ఓకే శ్రావణ్ గారు చెప్పండి.
ఇప్పుడు ఇది మోడలర్ బాస్కెట్స్ అన్న, సిక్స్ బాస్కెట్ సెట్ వస్తుంది మన దగ్గర. త్రీ బాస్కెట్ సెట్ వస్తే సిక్స్ బాస్కెట్ సెట్ వస్తుంది మన దగ్గర. ఇప్పుడు మీరు బాస్కెట్ చూసుకుంటే టోటల్ అల్యూమినియంతోనే మీకు బాక్స్ చేస్తాం ఫస్ట్, తర్వాత మీకు ఎస్ఎస్ బాస్కెట్స్ సైజ్ ప్రకారం చూసేసి ఛానల్ ఫిట్ ఫిట్టింగ్ చేస్తాం అన్న. మీకు ఇది నార్మల్ అంటే నార్మల్ అంటే మీకు సాఫ్ట్ క్లోజ్ ఉండదు, అంటే మీకు ఫస్ట్ వేరే మోడల్ చూపెట్టినా అన్న, అందులో ఈ బాస్కెట్ చేస్తాము.
అవును,
అదే ప్రొఫైల్ మోడల్ కావాలంటే మీకు సాఫ్ట్ క్లోజ్ బాస్కెట్ వస్తుంది, మీకు అదే క్లోజ్ అయిపోతుంది ఆటోమేటిక్.
మీకు ఆటోమేటిక్ క్లోజ్ ఉంటుంది. మీకు ఏమున్నా ఆటోమేటిక్ క్లోజ్ ఉంటుంది. మీకు ఎస్ఎస్ ఏంటంటే మీకు ఇంకా బాస్కెట్ లైఫ్ టైం వారంటీ అనేది, మీకు జంగ్ అనేది రాదు. ఒకవేళ వచ్చినా లైఫ్ టైం మేమే ఫ్రీ రీప్లేస్మెంట్ ఉంటుంది, ఫ్రీ ఫిట్టింగ్ ఉంటుంది మీకు బాస్కెట్స్. టోటల్ ఇది First అల్యూమినియంతో బాక్స్ చేస్తాం మనం మనము ఇట్లా అల్యూమినియంతో బాక్స్ చేసేసి లోపల ఛానల్ ఫిట్టింగ్ చేస్తాము.
Life time.
మీకు ఇది కట్లరీ అంటారు, సపోజ్ ఇది కట్లరీ అంటారు. ఇది కప్ సాసర్, కప్ సాసర్ వేసుకోనికి ఇందులో స్పూన్స్ వేసుకోవచ్చు.
Okay,
మీకు ఇందులో ప్లేట్స్ అన్న, చిన్న చిన్న ప్లేట్స్ ఏమైనా ఉంటే మీరు వేసుకోవచ్చు.
so సూపర్గా ఉంది, బాగుందండి ఇది.
మీకు ఇందులో అన్న ఇప్పుడు మీకు ఇందులో చిన్న ప్లేట్స్ ఏమైనా ఉంటే ఇందులో పెట్టుకోవచ్చు అన్న. మీకు ఒకవేళ ఏమన్నా లంచ్ చేసుకునే ప్లేట్స్, డిన్నర్ ప్లేట్స్ ఏమైనా ఉంటే ఇందులో పెట్టుకోవచ్చు. మీకు ఒకవేళ ప్లేట్స్ మీకు బౌనల్ టైప్ ఏమైనా ఉంటే ఇందులో పెట్టేసుకోవచ్చు అన్న. మీకు
లేదు మాకు ఇంకా సిక్స్ కాదు ఎయిట్ కావాలంటే చేసిస్తారా?
ఎయిట్ కావాలన్నా వేస్తాము, ట్వెల్వ్ కావాలన్నా వేస్తాం అన్న. మనకు స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మీకు తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకి త్రీ బాస్కెట్స్ చాయిస్ చేస్తాం సైజ్ ప్రకారం ఆడ. ఒకవేళ ఆడ సైజ్ పెద్దగా ఉన్నది అనుకున్నాను సిక్స్ బాస్కెట్ చేస్తాం. మనకి సిక్స్ బాస్కెట్ సెట్ వచ్చి twenty five thousand five hundred అన్న total fitting, aluminium box, baskets అంతా కలిపి. ఒకవేళ సాఫ్ట్ క్లోజ్ కావాలంటే టూ థౌసండ్ రూపీస్ ఎక్కువ అవుతుంది మీకు
సో శ్రావణ్ గారు ఇంకో నెక్స్ట్ టైం చూపిస్తున్నారు
అన్న. ఇప్పుడు ఇది మనకి బాస్కెట్స్ అయిపోయినాయి అన్న. ఒకవేళ మీకు పూజ రూమ్ కావాలంటేనేమో ఇట్లా వస్తా అన్న మనకి టోటల్ పూజ రూమ్. ఈ ప్రొఫైల్ మోడల్ ఇది, ఈ ప్రొఫైల్ మోడల్, ఇది నార్మల్ మోడల్.
ప్రొఫైల్ మోడల్.
నార్మల్ మోడల్ అంటే ఏం లేదన్న, ఇది కూడా చాలా చేయించుకుంటారు. మేము ఒక వన్ మంత్కి ఒక టెన్ టు ట్వెల్వ్ ఫ్లాట్స్ చేస్తే ఒక ఫోర్ ఫ్లాట్స్ చేస్తాం అంతే. ఇది డిఫరెన్స్ ఏం లేదన్న.
డిఫరెన్స్ ఏముందండి
మీకు ఇప్పుడు చూస్తారు కదా, మీకు దూరం నుంచి ఏంటంటే సెక్షన్ చిన్నగా అనిపిస్తుంది ఒకటి ప్రొఫైల్ మోడల్, ఇది కొంచెం సెక్షన్ పెద్దగా అనిపిస్తుంది.
సెక్షన్స్?
ఇంజిష్ ఇట్లా వస్తుంది. ఇదేమో ప్రొఫైల్ మోడల్కి లోపల ఆటో క్లోజ్ ఇంజిష్ వస్తుంది, అంతే తేడా మీకు. మీకు metal thickness, sheet thickness, sheet quality రెండిట్లో సేమ్ వేస్తాం మీకు.
ఓకే,
మీకు ఇప్పుడు ఇట్లా వస్తుంది మీకు పూజ రూమ్ డోర్, ఓపెన్ డోర్ ఇట్లా ఓం స్వస్తికి సిఎన్జి కటింగ్ అవుతుంది అన్న, మిషన్ కటింగ్ అవుతుంది ఇదంతా మీకు సిఎన్జి కటింగ్ అంటారు ఇది.
అంటే మెజర్మెంట్ తీసేసుకుంటారు మీరు.
మొత్తం మెజర్మెంట్ అన్నీ మేము ఫస్ట్ తీసుకుంటాం. మన కొటేషన్ ఇచ్చేటప్పుడు ఏమేమి ఉన్నాయి అన్నీ చెప్పేసేయాలి మీరు. చెప్తే మాకు వర్క్ కూడా తొందరగా అవుతుంది. మళ్ళీ మేము కొటేషన్ ఇచ్చినాక వర్క్ స్టార్ట్ చేసినాక మీరు ఒకటొకటి పెంచారు అనుకున్నాను, వర్క్ లేట్ అవుతుంది అంతే. ఇప్పుడు ఇది వచ్చి ప్రొఫైల్ మోడల్. ఇది ప్రొఫైల్ మోడల్ ఏంటంటే మీకు సాఫ్ట్ క్లోజ్ వస్తాయి మీకు. ఇప్పుడు ఇట్లా అదే ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది అంతే. మీకు మ్యాగ్నెట్స్ అనేవి రావు. మీకు ఈ పాత మోడల్లో మ్యాగ్నెట్స్ అనేవి వస్తాయి మీకు, మ్యాగ్నెట్స్ ఇంగ్లీష్ అనేవి వస్తాయి.
దానికి దీనికి వేరియేషన్ ఏముందండి?
వేరియేషన్ అంటూ ఏం లేదన్న. ఇప్పుడు మనం టోటల్ ఫ్లాట్ ప్రకారం చేస్తాము. ఇప్పుడు ఈ ఫ్లాట్ వచ్చేసి one point five to one point eight lakh వరకు అప్రాక్స్ అవుతుంది మీకు. ఇప్పుడు ఈ ఫ్లాట్ కావాలనుకుంటే two point five to two point eight lakh వరకు అవుతుంది కంపల్సరీ. మీ దగ్గర ఒకవేళ సైజెస్ చిన్న ఉన్నాయంటే ఇంకా తక్కువలో కూడా అయిపోతుంది. మేము ఇదే flat one point eight lakh చేసినాము, ఇదే ఫ్లాట్ ఎయిటీ థౌసండ్ కూడా చేసినాము. అది ఆ సైజ్ బట్టి ఉంటుంది అన్న ఏమున్నా అని. ఇప్పుడు ఈ పూజ రూమ్ అయిపోయింది అన్న. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇప్పుడు కిచెన్లో మీకు లైన్ గ్లాసెస్ కావాలి, గ్లాసెస్ కావాలి అంటారు కదా, అందుకని ఇది చేసినాం మీకు. మ్యాగ్నెట్స్ వస్తాయి దీనికి, గ్లాస్ ఇట్లా ఉంటుంది, లైన్ గ్లాస్ ఇట్లా ఉంటుంది మీకు. ప్రొఫైల్ మోడల్ కూడా సేమ్ ఉంటుంది, హ్యాండిల్ మీకు కింద ఇస్తాం అంతే. మీకు స్క్రూస్ అనేవి కనిపించింది మీకు ప్రొఫైల్ మోడల్లో.
హ్యాండిల్ ఆప్షన్ మేము ఏది కావాలంటే అది ఇస్తారు అయితే.
హ్యాండిల్ ఆప్షన్ అంటే ప్రొఫైల్లో మీకు ఇట్లా వస్తుంది అన్న హ్యాండిల్. మాకు ఇట్లొద్దు అనుకుంటే ఇక్కడ ఇక్కడనే ఇచ్చేసేస్తాము, కానీ అది బయటికి కనిపిస్తుంది, బయటికి వస్తుంది హ్యాండిల్. మీకు ఏంటంటే అంత సేఫ్టీ ఉండదు హ్యాండిల్. ఇది ఏంటంటే ప్రొఫైల్ మోడల్లో కనిపిస్తుంది కాబట్టి మీకు హ్యాండిల్ కూడా అందులోనే కలిసిపోతుంది మీకు. ఇందులో అయితే మీకు ఈ సెక్షన్ బట్టి అన్న, ఇప్పుడు ఈ సెక్షన్ ఐవరీ కలర్ అనుకోండి, ఐవరీ కలర్ హ్యాండిల్ వస్తుంది మీకు. బ్లాక్ కలర్ వేసుకుంటే బ్లాక్ కలర్ హ్యాండిల్ వస్తుంది మీకు. చేంజ్ చేసుకోవచ్చు, కలర్ ఆప్షన్ చేంజ్ చేసుకోవచ్చు అన్న.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయా?
ఇప్పుడు ఇందులో ఒక ఫైవ్ కలర్స్ అట్లా ఉంటాయి ఆప్షన్ చేంజ్ చేసుకోనికి పాత మోడల్లో. అదే ప్రొఫైల్ మోడల్లో ఏంటంటే మీకు ట్వంటీ కలర్స్ వరకు ఆప్షన్ ఇస్తాము. కానీ ఏంటంటే ఇక్కడ హ్యావెల్స్ గ్రే ఎక్కువ నడుస్తుంది మనకి ప్రొఫైల్ మోడల్లో సెక్షన్ కలర్.
ఓకే,
చూడడానికి మంచిగా ఉంటుంది మనకి. షీట్స్ కూడా ఏ షీట్ వేసినా మ్యాచ్ అయిపోతుంది మీకు ఈ కలర్ మీద. మీరు ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు ఇది సజ్జ మీద అన్న, మీరు లాఫ్ట్ మీద అంటారు కదా, అందులో ఇప్పుడు ఇది పాత మోడల్ అన్న. మీకు దూరం నుంచి చూడండి ఒకసారి, మీకు సౌండ్ అనేది ఏం రాదు. ప్రొఫైల్ మోడల్ కన్నా ఈ మోడల్ అన్ని అన్ని మోడల్ మంచిగానే ఉంటాయి మన దగ్గర. లైఫ్ కూడా సేమ్ అన్న, వారంటీ కూడా సేమ్ ఇస్తాం మీకు. మల్టీ కలర్ వేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు మధ్యలో ఒక సపోర్ట్ ఇచ్చినాం మేము. కస్టమర్ మల్టీ కలర్ అడిగిర్రు ఇక్కడ.
బాగున్నాయి.
మీకు ఇట్లా వస్తుంది స్లైడింగ్. మీకు మల్టీ కలర్ అంటే మల్టీ కలర్ వేసుకోవచ్చు, డిజైన్ అంటే డిజైన్ వేసుకోవచ్చు, ప్లేన్ అంటే ప్లేన్, ఏదన్నా వేసుకోవచ్చు అన్న మీకు. మీకు ఇట్లా చూసిరుగా ఇక్కడ అంతా మల్టీ కలర్ మీకు. మీకు టోటల్ ఇట్లా ఒకటే సింగిల్ కలర్ ప్లెయిన్ తీసు ప్లెయిన్ తీసుకురా అనుకున్నాను ఇంకా చాలా తక్కువలో అయిపోతుంది మీకు.
సింగిల్ కలర్లో.
సింగిల్ కలర్ తీసుకుంటే మీకు తక్కువ అంటే ఏం లేదు, డిజైన్కి ప్లెయిన్కి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ అంతే మీకు డిఫరెన్స్.
శ్రావణ్ గారు క్యాటలాగ్ చూపిస్తున్నారు కదా.
అన్న ఇప్పుడు చూడండి, ఇవన్నీ మనకి ఏసీపీ షీట్స్. ఇవన్నీ కంపెనీ రెండు మూడు కంపెనీలు ఉంటాయన్న మనకి. మీకు ఇవన్నీ మార్బుల్ ఫినిషింగ్, ఇదంతా ప్లెయిన్ ఫినిషింగ్, ఇదంతా గ్లాస్ ఫినిషింగ్ వస్తుంది మీకు. మీరు ఏ కలర్ అంటే ఆ కలర్ చాయిస్ చేస్తాం మేము. మీకు ఈ షీ ఈ షీట్స్ కూడా తీసుకున్నాను, అవి మార్బుల్ ఫినిషింగ్ ఉంటాయి మీకు. ఇవన్నీ వుడెన్ టెక్స్చర్ ఉంటాయి మీకు. మీకు ఇందులో కూడా మార్బుల్ ఫినిషింగ్ ఉంటాయి మీకు. మళ్ళీ ఇవన్నీ వేరే టెక్స్చర్ ఉంటాయి మీకు. ఇందులో గ్లాస్ ఫినిషింగ్ ఉంటాయి మీకు. మీకు ఇట్లుంటాయి అన్న. మీకు ఇంకో షీట్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ షీట్స్ అన్న వచ్చేసి మీకు కంపెనీ అలెక్సా కంపెనీ అన్న. మీకు ఫోర్ ఎంఎం షీట్ థిక్నెస్ వస్తుంది మీకు.
Four M M.
Four mm sheet thickness వస్తుంది మీకు. ఇది ఏంటంటే మీకు డబల్ సైడ్ సేమ్ కలర్ వస్తుంది అన్న మీకు. ఇప్పుడు బ్లాక్ మార్బుల్ తీసుకురా అనుకోండి, black marble double side same colour ఉంటుంది మీకు. మీకు ఎప్పుడన్నా సపోజ్ మీకు పిల్లలు ఎవరన్నా గీతలు పెట్టారు ఇంట్లో, మీకు ఏం చేస్తాం మేము ఒక ఫ్లాట్ మొత్తం కలిపి ఒక త్రీ థౌజండ్ తీసుకొని three thousand to five thousand తీసుకొని మళ్ళీ బ్యాక్ బ్యాక్ సైడ్ తిప్పేస్తాం. తిప్పినాం అనుకున్నాను మీకు సేమ్ కలర్ అయిపోతుంది మళ్ళీ మీకు. మళ్ళీ కొత్త కబోర్డ్ అవుట్లుక్ వస్తుంది మీకు. ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇట్లా బ్యాక్ సైడ్ తిప్పినాం అనుకోండి సేమ్ కలర్ వచ్చేస్తుంది మీకు. మీకు ఇందులో ఏంటంటే మీకు ఆ చాయిస్ ఉన్నది ఈ క్యాటలాగ్లో. అలెక్సా కంపెనీ అంటారు ఇది. డబల్ సైడ్ సేమ్ కలర్ వస్తుంది మీకు.
ఓకే,
ప్లెయిన్ అంటే ప్లెయిన్, మార్బుల్ అంటే మార్బుల్, ఏదంటే అది చేస్తాం.
శ్రావణ్ గారు, సర్వీస్ ఎక్కడెక్కడ ఉన్నాయండి మీకు?
అన్న చెప్పండి అన్న. సర్వీస్ ఇప్పుడు ఆల్ ఓవర్ హైదరాబాద్, తెలంగాణ టోటల్ చేస్తాం అన్న. మీకు కూకట్పల్లి, గచ్చిబౌలి, ఎల్బీనగర్ దగ్గర, శంషాబాద్ అన్ని దగ్గర చేస్తాం. మీకు ఎక్కడంటే అక్కడ వర్క్ ఉంటుంది మనకి.
సో సర్వీస్ ఛార్జ్ ఏమైనా తీసుకుంటున్నారా?
సర్వీస్ ఛార్జ్ అంటూ ఏం లేదన్న. మీకు ఇప్పుడు ట్వంటీ కిలోమీటర్స్ పిలిచినా మేము వస్తాము. కానీ ఏంటంటే మీరు పెయింటింగ్ వర్క్, టైల్స్ వర్క్, ఫ్లాట్లో టోటల్ వర్క్ అయిపోయినాకనే మమ్మల్ని పిలవండి అన్న, వచ్చి కొటేషన్ ఇస్తాము. మీకు రేట్ ఎట్టన్నా నచ్చుతుంది, మా మా రేట్ అయితే మీకు నచ్చుతుంది కంపల్సరీ. మా రేట్ తక్కువలో నచ్చుతుంది.
కొటేషన్కి ఏమైనా ఛార్జెస్ చేస్తున్నారా?
కొటేషన్ కూడా ఏం ఛార్జెస్ తీసుకోమన్న, అది కొటేషన్ కంటూ ఛార్జెస్ తీసుకోము. మీరు వర్క్ చేయించుకోవాలి అని అనుకుంటే పిలవండి, మేము వచ్చి కొటేషన్ ఇస్తాం. సర్వీస్ ఛార్జ్ అంటే ఏం తీసుకోము మేమైతే.
ఎన్ని కిలోమీటర్లు దాకా?
ఎన్ని కిలోమీటర్స్ అంటే హైదరాబాద్ టోటల్ అన్న. హైదరాబాద్లో ఎక్కడ పిలిచినా వస్తాం మేము. ఇప్పుడు పదమూడున్నర అన్న మా ఆఫీస్. ఇప్పుడు ఇక్కడ నుంచి మియాపూర్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మియాపూర్ పిలిచినా వస్తాము, సంగారెడ్డిలో చేసినాం మేము, సదాశివపేటలో చేసినాం, ఇబ్రహీంపట్నం చేసినాం, షాద్నగర్ చేసినాం. ఇప్పటివరకు ఇక్కడ సర్వీస్ ఛార్జ్ అనేది తీసుకోలేదన్న మేము.
స్పెసిఫిక్ ఏమైనా టైమింగ్స్ ఉన్నాయా?
టైమింగ్స్ ఏం లేదన్న. ఇప్పుడు మీరు మా morning nine to evening nine వరకు మా కాల్స్ అవైలబుల్ ఉంటాయి. Phone number two phone numbers ఉంటాయి, మా ఏ నెంబర్ చేసినా కలుస్తాం. అది కొటేషన్కి ఏంటంటే ఒక త్రీ డేస్, ఒక టూ డేస్ టైం తీసుకుంటాం అన్న కంపల్సరీ మేము.
సో లాస్ట్
ఒకవేళ మేము ఫ్రీ ఉన్నాము అంటే ఇమీడియట్గా కూడా వచ్చేస్తాం మేము.
సో శ్రావణ్ గారు, మాకు కంప్లీట్ అడ్రస్ చెప్తారా?
కంపెనీ అడ్రస్ వచ్చేసి మనకి పద్మరావునగర్ అన్న, స్కందగిరి టెంపుల్ దగ్గర వచ్చేసి ఎస్ఎస్ ఫ్యాబ్రికేషన్స్ అని ఎవరిని అడిగినా చెప్తారు మనకి.